నా పేరు మహిదర్, నరసాపురంలో ఎండిఓగా చేస్తారు.
మీ ఫాదర్ పేరండి?
ఫాదర్ పేరు రమణారావు,
ఏం చేస్తారు?
MPDO, నరసాపురం. నిన్న మీటింగ్ ఉందని బందర్ వెళ్ళారు.
మీరు ఎక్కడుంటారు?
మహాదేవపురం కాలనీ, విజయవాడ, కానూరు.
ఎన్నింటికి వెళ్ళారండి?
నేను 11ంటికి బందర్ మీటింగ్ ఉందని వెళ్ళారు. ఇంకా లేట్ అవుద్ది అన్నారు, ఇంకా రాలేదు అప్పటి నుంచి.
ఏమైనా ఫోన్ చేయటం కానీ?
ఏమీ లేదు.
మీరు లాస్ట్ కాల్ ఎప్పుడు మాట్లాడారండి మీ ఫాదర్తో?
ఫాదర్తో లాస్ట్ కాల్ 3ంటికి చేశారు.
నిన్న ఈవినింగ్ ఎక్కడ? బందర్లోనే ఉన్నానా?
బందర్లోను.
అప్పుడు మాట్లాడినప్పుడు ఏమైనా చెప్పారా మీకు ఏమన్నా?
ఏం చెప్పలేదండి, లేట్ అవుద్ది అన్నారు అంతే.
మీ అంటే ఏమన్నా థ్రెట్ కానీ అనుమానం కానీ మీకు ఏమన్నా ఉందా?
గట్టిగానే అక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి ఆఫీసులో,
దానివలన ఎవరి మీద
దానివల్ల
అంటే
అనుమానం ఉందా మీకు?
ఉందండి.
పేరు?
అంటే అప్పుడు ఎక్కడ చేసేవాళ్ళండి గతం చేసినప్పుడు?
పేర్లు అన్ని లెటర్ రాశారండి, ఇస్తాను కూడా
అంటే నాన్నగారు లెటర్ రాశారా?
రాశారు.
ఎన్నాళ్ళు మళ్ళీ చేస్తున్నారు నరసాపురంలో?
6 months అయింది.
లెటర్ రాసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయారా?
ఫోటో పెట్టారండి, అక్కడి నుంచి ఫోటో పెట్టారండి.
అక్కడి నుంచి వాట్సాప్ పెట్టారు.
నైట్ 1:15కి ఫోటో పెట్టారండి.
వెళ్ళిపోతున్నాను ఏమని పెట్టారు?
ఇలా మిస్ ఉండలేకపోతున్నాను, హెరాస్మెంట్ ఎక్కువైంది.
అంటే హెరాస్మెంట్ అంటే ఎక్కడ చేసినప్పుడు హెరాస్మెంట్ జరిగిందంటారు?
నరసాపురం
వాళ్ళ పేర్లు ఏమైనా పెట్టారా?
పేర్లు కూడా పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు కూడా లెటర్ రాశారు.